DamodarDevotional ఛానల్కు స్వాగతం. నేడు గీతా జయంతి సందర్భంగా కొన్ని విషయాలని తెలుసుకుందాం. గీతా జయంతి పండుగ అంటే ఏంటి అసలు, అదేంటో చూద్దాం. గీతా జయంతి అంటే శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించిన శుభదినం అని మనందరికీ తెలుసు. శ్రీకృష్ణుడు 5000 సంవత్సరాల క్రితం అర్జునుడికి వేద జ్ఞానం యొక్క సారాంశాన్ని మొత్తం మరియు జీవిత అంతిమ లక్ష్యం గురించి గీతా బోధనలో జ్ఞానబోధ చేశాడు. గీతా మాహాత్మ్యంలో చెప్పినట్లుగా భగవద్గీత సూచనలు సరిగ్గా మనం పాటిస్తే ఈ జీవితంలో సకల కష్టాలు, ఆందోళనల నుంచి విముక్తి పొందడము, అంతేకాకుండా తదుపరి జీవితం సైతం కూడా ఆధ్యాత్మికమయం అవుతుంది. అంటే నెక్స్ట్ జన్మలన్నిట్లో కూడా మనం ఆధ్యాత్మికంగా ముందడుగు వేయడానికి తోడ్పడుతుంది. భగవద్గీత అంటే భగవంతుడు, గీత అంటే పాట అని, భగవంతుడు పాడిన పాట అని అర్థం. ఇది ప్రపంచంలో విస్తృతంగా తెలిసిన వేద సాహిత్యం. భగవద్గీత పఠించటంలోని మహిమ ఏంటి అంటే ఆదిశంకరాచార్యులు విరచిత గీతా మాహాత్మ్యంలో ఈ విధంగా చెప్పబడిందన్నమాట. గీతాశాస్త్రం ఇదం పుణ్యం యః పఠేత్ ప్రేతః పుమాన్ విష్ణోః పాదం అవాప్నోతి భయః శోకాది వర్జితః అని భగవద్గీత గురించి శంకరాచార్యులు గీతా మాహాత్మ్యంలో చెప్పారు. దీని యొక్క మీనింగ్ ఏంటి అంటే సమస్త సద్గుణాలను ప్రసాదించు ఈ భగవద్గీత ఎవరైతే నియంత్రిత మనస్సుతో భక్తితో పాటిస్తారో వారు సమస్త శోకములు, భయాది ప్రాపంచిక గుణాల ప్రభావం లేని విష్ణు నివాసమైన వైకుంఠ ధామాన్ని చేరుకోగలుగుతారు అని చెప్పి దీని యొక్క మీనింగ్ అన్నమాట. అటువంటి గీతా మహత్యాన్ని ఈ గీతా జయంతి రోజు మొత్తం 700 శ్లోకాలను కూడా కుదిరిన వాళ్ళు, ప్రియమైన భక్తులు పఠించడం జరుగుతూ ఉంటుంది. ఈ గీతా జయంతి అనేది ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. అంటే ఈ రోజే. గీత సాక్షాత్తు భగవంతుని చేతే చెప్పబడింది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత అనేది పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం అనడంలో అతిశయోక్తి కాదు.
గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. అంటే గీత అను రెండు అక్షరముల తాత్పర్యంను ఈ శ్లోకం తెలుపుతుంది. గీ అంటే త్యాగాన్ని బోధించుతుంది. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకు అర్థం ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలి అని పెద్దలు బోధిస్తున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామ యోగమైన కర్మ ఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం ఉంది. మనకి గీతలో చెప్తారు కదా, కర్మ ఫలత్యాగం చెయ్యమని చెప్పి, ఆ త్యాగం అంటే మీనింగ్ చెప్తూ ఉన్నారన్నమాట. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధం నుంచి విముక్తి కలగడం అని అర్థం చేసుకోవాలి. ఈ పరమ రహస్యాన్నే గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అటువంటి పరమ పావనమైన గీతా భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించవలసిన అవసరమే లేదు. మానవాళికి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే జగద్గురువైన ఈ గ్రంథ రాజాన్ని ఈ రోజు నుంచైనా పఠించడం ప్రారంభించండి. ఎవరైనా ఇప్పటిదాకా నేర్చుకోని వాళ్ళు ఉంటే ఇంకా పఠించడం ప్రారంభించండి. ఇది పఠనా గ్రంథమే కాదండి, ఆచరణ గ్రంథం. ప్రతి శ్లోకంలోని మీనింగ్ని అర్థం చేసుకుంటూ మనం అలాగా జీవితాన్ని మార్చుకోగలిగితే ఇంకా మనం పరమపదానికి వెళ్ళినట్టే లెక్క. అంత మహోత్కృష్టమైన గ్రంథం ఈ భగవద్గీత. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జుని ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య ఈ భగవద్గీత. సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జున్ని దూడగా మలచిన కృష్ణుడు గోపాలకుడిగా ఈ అర్జునుడనే దూడను ఆవు వద్ద పాలు త్రాగడానికి విడిచి ఒక ప్రక్క అర్జునికి అందిస్తూనే మరో పక్క లోకానికి పాలను అంటే ఇక్కడ ఉపనిషత్ సారమైన గీతను అందించాడట.
అందుకే గీత సకల ఉపనిషత్ సారం అని అంటారు. అర్జునుడు కాక మరెవ్వరి ద్వారానూ ఈ ఉపదేశం ఇంత చక్కగాను శాశ్వత కాలము అందరికీ చేరదు. ఆ కారణంగా కృష్ణుడు బాగా ఆలోచించి తానే అర్జునునికి ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువుని చేయించదలచిన వాడు ఎలా ఇనుముని కొలిమిలో ఎర్రబడేలా కాలుస్తాడో అలా అర్జునునికి శ్రీకృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. మన వర్త్మానువర్తంతే మనుష్య పార్థ సర్వశః అంటారు. అంటే నేనున్న మార్గానికి వాళ్ళొస్తారు తప్ప నేను వాళ్ళ మార్గానికి వెళ్ళను అని చెప్పి చెప్తున్నారు.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి
అని అంటారు. అంటే చినిగిపోయిన పాత బట్టలను విడిచి మనుషులు ఇతర కొత్త బట్టలను ఎలా ధరిస్తాడో అలాగే దేహి అనే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరంను వదిలి ఇతరులమైన కొత్త శరీరంను ధరిస్తుంది.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
ఈ ఆత్మను ఆయుధములు లేవి కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎండింపజాలదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వకర్మణి. అంటే అర్జున, నీకు కర్మను చేయడంలోనే అధికారం ఉంది. కర్మ ఫలాలను ఆశించడంలో ఏనాడు కూడా నీకు అధికారం లేదు. కర్మ ఫలాలను నీవు కారణభూతుడవు కావు. కర్మలు మానుటలో కూడా నీకు ఆసక్తి కలుగకుండుగాక అని చెప్పి చెప్తున్నారు. ఏ కర్మనైనా సరే మనము ప్రేమతో ఇష్టంతో చెయ్యాలి, దాని మీద ఫలితాన్ని మాత్రం ఆశించకూడదు అని చెప్పి చాలా క్లియర్గా భగవద్గీతలో చెప్తున్నారు. కర్మ ఫలత్యాగం, ప్రతి కర్మ యొక్క ఫలాన్ని కూడా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని అర్పించు, నేను చూసుకుంటాను ఇంకా అని ఆ భగవంతుడే చెప్తున్నాడు.
యదా యదా హి ధర్మస్య
గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మం క్షీణించి అధర్మం వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఎంత బాగా చెప్తున్నారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జనులను సంరక్షించడం కోసం, దుర్మార్గులను వినాశనం చేయడాన్ని, ధర్మాన్ని చక్కగా స్థాపించడం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూనే ఉంటాను. కృష్ణుడు అంటున్నాడు, ఇదం శాస్త్రమయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం అని. అంటే నా చే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలను అద్దం వంటిది. దీనిని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవ్వరిని ద్వేషించం. అన్ని జీవులలోనూ పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను ద్వేషించినట్లే అని అంటాడు శ్రీకృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పెడితే అభిమానించడానికి మంచివారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలు కనపడుతూనే ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను, చెడును ద్వేషిస్తే అప్పుడు మనం ఆ లక్షణాలను అలవర్చుకోకుండా ఉంటాము. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకున్నా ఎవరిని ద్వేషించడు, ద్వేషించమని కూడా చెప్పడు. అందరినీ మంచిగా బ్రతకమనే చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు కదా. అందుకనే ఈ గీత ప్రపంచంలో భగవత్తత్వం గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజం లాంటిది. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరాచార్యులు భజగోవిందంలో అంటారు కదా, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకొని జీవితంలో అనుసరించిన, కొద్దిగా గంగాజలం త్రాగిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం తప్పకుండా లభిస్తుంది అని.
అందరం భగవద్గీతని పఠనా గ్రంథంగా కాకుండా ఆచరణ గ్రంథంగా మారుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.